Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అసలు ఎంకరేజ్మెంటే లేదు, స్టోరీ రాయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. ఎంకరేజ్ చేయండి. బీస్ట్ బాస్ స్టో పార్ట్ ఎయిట్. సరేలే, ఈ టాపిక్ ఇంతటితో వదిలేసి హ్యాపీగా మీ అత్తమామని ఆడపడుచుతో టైం స్పెండ్ చేయి. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు అనుకో, నాకేం సంబంధం లేదు అని చెప్తాడు. మేము ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇక్కడ నుండి మా కోడలితోనే మేము ఇక్కడే ఉంటాము అని మధురగారి గొంతు వినిపించేసరికి మిమ్మల్ని ఎవరు వెళ్ళిపోమని చెప్పలేదు మమ్మీ అని తిరిగి సమాధానం చెప్తాడు. నువ్వు మీ అత్తగారితో టైం స్పెండ్ చేసుకో, కానీ నా ముందు మాత్రం తెలుసు కదా ఎవరితో అయినా క్లోజ్గా ఉంటే నాకు నచ్చదు డార్లింగ్ అని ఆమె బుగ్గ కొరికి అక్కడి నుండి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. బుగ్గపై చేయి పెట్టుకొని అత్తగారిని చూస్తూ ఉంటుంది. రామ్మ, ఆకలి వేయట్లేదా, మెడిసిన్ వేసుకోవాలి కదా అని పిలుస్తారు మధుర గారు. ఒక టెన్ మినిట్స్ అత్తయ్య గారు, ఆయన రాని ఇద్దరం కలిసి వస్తాము అని చెప్తుంది. ఇంత ప్రేమ ఉంటే నీకు వాడంటే అని తల నిమురుతూ అడుగుతారు. ఏమో ఒక ఏమో ఒకటి చెప్పలేను, కానీ ఆయన నా కోసం చూపించే కేరింగ్, పొసెసివ్నెస్ చూ చూపిస్తూ ఉంటే నాకే తెలియకుండా నచ్చేస్తారు అత్తయ్య గారు అని చిరునవ్వుతో చెప్తుంది. సరిపోయారిద్దరు, అందుకే దేవుణ్ణి ఇద్దరిని కలిపాడేమో. వాడేం చేసినా నీ సంతోషం కోసమే చేస్తాడురా. వాడు నాది ఒక్క అని ఒక్కసారి అనుకుంటే ఎంత కష్టమైనా సరే వదలడు. వాడు ప్రేమించాడు అంటే వాడికంట ప్రేమగా ఇంకెవ్వరూ ప్రేమించలేరు. అలాంటిది నిన్ను బాధపడతాడు అని నువ్వు అనుకుంటున్నావా అని అడిగేసరికి అస్సలు అనుకోను అత్తయ్య అని చెప్తుంది. వాడికి నచ్చింది ఇంకొకరు టచ్ చేస్తేనే అసలు ఊరుకోడురా, నీకు తెలుసు కదా అని అడిగేసరికి హా అత్తయ్య అని చెప్తుంది. ఫ్రెష్ అయి బాత్ టవల్ చుట్టుకొని వచ్చిన అతను, ఇంకా మీ ముచ్చట్లు అవ్వలేదా, నేను వెళ్ళాక పెట్టుకోండి, నా ముందు ఇలా మీరు కనిపిస్తే నాకు నచ్చదు అని మొహం అదో రకంగా పెట్టుకొని చెప్తాడు. నేను మీ మమ్మీని రా, ఏంట్రా నాతో కూడా ఉండనివ్వవా అని అడిగేసరికి నువ్వే కాదు వాళ్ళ పేరెంట్స్ అయినా నా ముందు అలా ఉండకూడదు, ఏది చూపించినా నేను మాత్రమే దానికి చూపించాలి. మీ ఇద్దరికి మీ ఇద్దరు కిందకి రండి, నేను వెళ్తున్నాను అని చెప్పి కిందకి వెళ్ళిపోతారు మధుర గారు. ఏంటండి అలా మాట్లాడతారు అత్తయ్యతో మీరు అని అడిగేసరికి నేను అలానే మాట్లాడతాను డార్లింగ్, నీకేమైనా ప్రాబ్లంనా అని కోపంగా మాట్లాడేసరికి సైలెంట్ అయిపోతుంది.
అతడు రెడీ అయి టై టై చేసుకుంటున్న టైంలో ఫ్రెష్ అయి లోపలికి వస్తుంది జాన్వి. టవల్తో లోపలికి వస్తున్న ఆమెను చూస్తుంటే అతనికి మతి తప్పిపోతుంది. ఇది ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నన్ను టెంప్ట్ చేస్తుందిరా బాబు నన్ను టెంప్ట్ చేస్తుందిరా బాబు అనుకుంటాడు మనసులో. దీని హెల్త్ బాగాలేదని నేనే సైలెంట్గా ఉంటుంటే ఇది నన్ను రెచ్చగొడుతుంది. టవల్లో ఉన్న ఆమెను వెంటనే వాల్కి లాక్ చేసి, ఏంటి డార్లింగ్ నన్ను టెంప్ట్ చేద్దాం అనుకుంటున్నావా అని హైబ్రోస్ ఎగరేసి అడుగుతాడు. నేనెందుకు చేస్తానండి అని చిన్నగా చెప్తుంటే, మరేంటి ఈ టవల్లో అవతారం అని, డైలీ ఇలాగే కదండి వచ్చేది అని అమాయకంగా చెప్తుంది. ఒక చేత్తో నడుం పట్టుకొని దగ్గరికి లాగి ఇంకొక చేత్తో రెండు హ్యాండ్స్ని వాల్కి గట్టిగా పట్టుకొని అదురుతున్న ఆమె పెదవులను చూస్తూ ఉండలేక వెంటనే అందుకుంటాడు. అతని ఫీలింగ్స్ మొత్తాన్ని ఆమె పెదవులపై చూపిస్తూ చిన్నగా కొరుకుతూ నాలుకలతో ముడివేస్తాడు. ఆమె గుండె చప్పుడు అతనికి వినిపిస్తూ ఉంటే ఆమెలో ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి అని అర్థమవుతుంది. అతని ఫీలింగ్స్ మొత్తాన్ని ఆమెపై పెదవులపై చూపిస్తూ ఉంటే హార్డ్గా కిస్ చేస్తూ ఆమెకు ఉంటే ఆమెకు అర్థమవుతుంది అతని ఫీలింగ్స్ కంట్రోల్లో చేసుకుంటున్నాడు అని. ఆమె కన్నీళ్లను అతని బుగ్గపై చేరగానే వెంటనే తేరుకొని పక్కకి జరుగుతాడు. ఎర్రగా ఉబ్బిపోయి పెదవుల నుండి రక్తం కారుతూ ఉంటే సారీ డార్లింగ్ అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నాలుకతో పెదవులను లిక్ చేస్తాడు. ఆమె కళ్ళు మూసుకొని వెంటనే హత్తుకుంటుంది. నువ్వు ఇలా దగ్గరగా ఉంటే నా వల్ల కావట్లేదురా అని ఆమె మెడవంపుల్లో తలని దూర్చి మాట్లాడతాడు. డ్రెస్అప్ అవ్వు అని కొంచెం దూరం జరిగి నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అవుతుందిరా అని చెప్తాడు. సరే అని తొందరగా రెడీ అయ్యి అతని చేయి పట్టుకొని కిందకి వస్తుంది. హాల్లో కూర్చున్న మహేంద్ర గారు మళ్ళీ మామూలుగా కనిపిస్తున్న కోడల్ని చూసి ఆయనకి కాస్త ఊరటగా అనిపిస్తుంది. ఆమె చిరునవ్వులే ఆ ఇంటికి కళ. నవ్వుతూ వస్తున్న కోడల్ని చూసి సంతోషపడతారు ఇద్దరు. ఏం చేయాలన్నా మన కోడల్ని మన కొడుకు చేతిలోనే ఉందండి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేస్తున్న వనిత, అన్నయ్య ఎంతసేపు వెయిట్ చేయాలి, నాకు ఆకలిగా అనిపించి తినేస్తున్నాను అని చెప్తుంది. తినరా, నిన్నెవరు వద్దన్నారు అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు వీళ్ళు కూడా. అత్తయ్య మీరు కూడా రండి బ్రేక్ఫాస్ట్ చేద్దామని పిలుస్తుంది. పనావిడ వచ్చి వీళ్ళందరికీ వడ్డిస్తే అందరూ తృప్తిగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు.
హాల్లోకి వచ్చి కూర్చున్న రేయాన్స్తో, అన్నయ్య నేను చూస్తుంది నిజమేనా? నిజంగానే జరిగిందా వైశాలి విషయంలో ఇలా బాధగా అని అడుగుతుంది. కేస్ ఇన్వెస్టిగేషన్ సాల్వ్ అయినట్లు ఉంది కదరా అని చెప్తున్నారు కదా, అదే నిజమని చెప్తాడు. జాగ్రత్తరా, ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేము, జాగ్రత్తగా ఉండాలి అని వనితతో చెప్పి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని ఇంట్లో అందరికీ చెప్పి బయలుదేరతాడు. బయట వరకు వచ్చిన జాన్విని వెంటనే హత్తుకొని ఆమె పెదవులపై అంటీ అంటనట్లుగా ముద్దు పెట్టి టేక్ కేర్ డార్లింగ్, టైంకి మెడిసిన్ వేసుకో అని చెప్పి కారులో బయలుదేరతాడు. అతను ఇంటి గేటు దాటిన దగ్గర నుండి ఒక కారు ఫాలో అవుతూ వస్తుంది. అది గమనిస్తున్న రేయాన్ష్ వెంటనే ఊరి చివర ఉన్న ఖాళీ ప్లేస్ దగ్గర కారు ఆపుతాడు. కారు ఆపిన వెంటనే రౌడీలు దిగివచ్చి కారు చుట్టుముడతారు. ఏంట్రా అలా చూస్తున్నావు, తొందరగా కిందకి దిగు అని బెదిరిస్తూ ఉంటే ఒక్క తన్ను తన్ని డోర్ ఓపెన్ చేసి బయటకు దిగుతాడు. డోరు ఊడిపోయి ఒక పక్కన పడుతుంది. మిగిలిన రౌడీలు అతన్ని చుట్టుముట్టేసరికి ఒక్కొక్కరిగా కాళ్ళు చేతులు విరిచేస్తూ ఫైట్ చేస్తూ ఉంటాడు. వారిలో ఒకడు కత్తితో తీసుకువచ్చి వెనక నుండి పొడవబోతాడు. అప్పుడే ఇంకొకడికి కాల్ వస్తే కాల్ లిఫ్ట్ చేసి ఏరా చెప్పిన పని అయ్యిందా అని అటువైపు నుండి వినిపించిన గొంతు విని, ఏంట్రా లఫుట్గా అప్పుడే నీ చెంచాగాడిని పంపించేశావా? నేను ఇదే జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశానురా. చూస్తూ సైలెంట్గా ఉంటాను అని అనుకుంటున్నావా? తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు అని గొంతు గంభీరంగా వినిపిస్తుంది. ఇలాంటిదేదో జరుగుతుందని నా జాగ్రత్తలో నేను ఉన్నాను, అనవసరంగా నాతో పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.